దాదాపు వైసీపీ ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి కావస్తుంది.
ఎనికి రానా చాలు.
ఒక్క నాలుగు నెలల్లో ఇట్లా అసెంబ్లీ ఎలక్షన్ అయితేమి, పార్లమెంట్ ఎలక్షన్ అయితేమి మన అందరి ముందర ఉంది. రాబోయే ఎలక్షన్లను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఏదైతే మనకు పని అప్పచెప్తారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎంత అవమానపరిచినారో అంతే సగర్వంగా మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన సమయం ఈ రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. రాయచోటి నియోజకవర్గం తీసుకుంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నాలుగు అసెంబ్లీ ఎలక్షన్ చూసాం. చాలా కార్యకర్తలు పోరాడినా జనాల్లో ఉన్న సానుభూతి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించిన తీరు వల్ల మనం బాగా నష్టపోయాం. ఇంతవరకు రిప్రజెంటేషన్ లేకుండా రాయచోటి నియోజకవర్గంలో ఉంది. కానీ మొక్కవోని ధైర్యంతో నాయకులు కానీ కార్యకర్తలు కానీ దేనికి వెనుకాడకుండా, భయపడకుండా పార్టీకి అండగా నిలబడుతూ ఈ రోజు వరకు పోరాటం చేస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, రాబోయే ఎలక్షన్లు ఏదో నాయకులకు టికెట్ తెచ్చుకునే వాళ్ళకు కాదు, గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ తలెత్తుకొని సగర్వంగా ప్రజలకు సేవ చేయాలి అని అనుకుంటే తప్పకుండా మనం, మీరు మీ గ్రామానికి ఎమ్మెల్యే పోటీ చేసినట్లు అనుకుని ప్రతి ఒక్కరూ పోరాడాలి. రాయచోటి నియోజకవర్గంలో వస్తే మైనార్టీలు, గత శాసనసభ్యులుగా పనిచేసిన పాలకొండ నాయుడు గారు కానీ, రమేష్ రెడ్డి గారు కానీ, లక్కిరెడ్డిపల్లె రాయచోటి రెండు కలిసిన తర్వాత మైనార్టీ సోదరులకు కానీ బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నో సేవ చేశాం. రాయచోటి మున్సిపాలిటీలోనే తీసుకుంటే ముస్లిమ్స్కు ఆ రోజు షాదీగాన కానీ, ఈద్గా కానీ, బీడీ కార్మికులకు ఇండ్లు కానీ, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ముస్లిం మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కానీ రకరకాలుగా స్వచ్ఛంగా వాళ్లకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ జీవితాలు వాళ్ళు గడిపే విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది, ఎన్నో చేశాం. ఈరోజు ప్రభుత్వము ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ప్రభుత్వం బటన్ నొత్తే కార్యక్రమానికి కానీ నెలకు డబ్బులు పడతాయా లేదా అనే కార్యక్రమాలు కానీ ప్రజలు ఎదురు చూసే పరిస్థితి అయిపోయింది. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎందుకు అవసరము అంటే ప్రజలు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ కుటుంబ అభివృద్ధికి వాళ్ళు సొంతంగా డబ్బులు సంపాదించి వాళ్ళ జీవితాలు గడిపే విధంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబాలను నిలబడతాడు ఆర్థికంగా. వాళ్ళకు స్వయం ఉపాధి అయితే ఏమి, పిల్లలకు ఉద్యోగాలు అయితే ఏమి, చదువులు అయితే ఏమి, ఏదైనా సరే సొంతంగా మనంతకు మనం సంపాదించుకొని తినేదానికి, ఎవరో అన్నం పెడితే తినేదానికి ఎంత తేడా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారి అవసరం కూడా ఈ రాష్ట్రానికి అంతే అవసరం ఉంది. కార్యకర్తలను ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, కేసులు పెడుతున్నా మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్కరూ నిలబడి, నాయకుల కంటే కార్యకర్తలే గట్టిగా నిలబడి తెలుగుదేశం పార్టీని కాపాడుతున్నారు. రాయచోటి నియోజకవర్గంలో ఆరు మండలాలు, ఒక మున్సిపాలిటీ, ముఖ్యంగా మైనార్టీ సోదరులు అత్యధికంగా దాదాపు అరవై నుంచి అరవై ఐదు వేల ఓట్లు ఉండే మైనార్టీ సోదరులు ముఖ్యంగా కీలక పాత్ర పోషించాలి. మైనారిటీ నాయకులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయాలి. ఒకటే గుడ్డి నమ్మకంతో ఉన్నారు వైసీపీ వాళ్ళు, మేము ప్రజలకు డబ్బులు ఇస్తున్నాం, డబ్బులతో ఓట్లు కొనుక్కుంటామని. ఖచ్చితంగా దానివల్ల రాష్ట్రానికి జరగబోయే అరిష్టం కానీ ఆర్థికంగా ఎంత దెబ్బతింటుందో రాబోయే కాలంలో మనం ముందే వాళ్ళకి చెప్పాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మీరు గ్రామీణ స్థాయిలో ఉండే ప్రజలందరినీ చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటేసే అవసరాన్ని వివరించాలి. అలాగే మొన్న నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు మీ కుటుంబానికి ఎంపీ సీట్ ఇస్తున్నామని హామీ ఇచ్చారు. సుబ్రహ్మణ్యం మనకు ఇస్తామని చెప్పారు. తొందరలో అధికారికంగా కూడా అనౌన్స్ చేయొచ్చు. దాదాపు రెండు వేల పన్నెండులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తరువాత దాదాపు పన్నెండేళ్లు ఎలాంటి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనకపోయినా మీరు మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపి నడిపించిన కారణంగా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ మనల్ని ప్రోత్సహించింది. రాయచోటి నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి రెండు రాయచోటి నియోజకవర్గంలోనే కాబట్టి అన్నమయ్య జిల్లాలో అత్యధికంగా రాయచోటి నియోజకవర్గంలో మెజారిటీ చూపించి చంద్రబాబు నాయుడు గారు మన మీద ఏదైతే విశ్వాసం పెట్టుకున్నాడో ఖచ్చితంగా ఆ విశ్వాసాన్ని నిలబెట్టాలి. మేము తలెత్తుకుని మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మీకు కానీ, రాయచోటి నియోజకవర్గానికి కానీ, నాయకులకు కానీ ఏదన్నా అడగాలి అంటే మనం ఇక్కడ ఖచ్చితంగా మెజారిటీ చూపించుకొని ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా దానికోసం ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పని చేస్తాడని ఖచ్చితంగా ఈసారి అందరం కలిసికట్టుగా తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించుకుంటామని మన మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.